మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో గ్రామాభివృద్ధి లక్ష్యంగా గ్రామ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తానని బోయిని కనకతార అన్నారు. హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు బోయిని కనకతార తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రజలను వేడుకున్నారు. ప్రజల సహకారంతో నామినేషన్ వేసినట్టు తెలిపారు. ఒకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా ఒక అవకాశం ఇచ్చి ఆశీర్వదించగలరని కోరారు. ఏ వాడకు వెళ్లినా జన నీరాజనంతో స్వాగతం పలుకుతున్నారని తెలిపారు.
రాతలు మార్చా మన కోసమచ్చరా, రాతలు మార్చా మన కోసమచ్చరా. చలో గల్లి గల్లికి ఉన్న సమస్యలన్నీ రూపుమాపెటందుకు మన కోసమచ్చరా, రూపుమాపెటందుకు మన కోసమచ్చరా. గడప గడప అంటుంది దేవేందర్ గెలుపని, గడప గడప అంటుంది దేవేందర్ గెలుపని, ప్రత్యర్థులు ఓటమితో గల్లంతైపోవని అభివృద్ధిని చేద్దాం.